అందరికి వందనాలు. నా పేరు ఆశీర్వాదం. మేము గుంటూరులో ఉంటాము, పక్కన తు తుఫాన్ నగరు. మహాదేవుని కృప బట్టి ఈరోజు మన రెండు వేల ఆరు నుండి దేవుని కృపను బట్టి మమ్మల్ని రెండు వేల ఐదు ఇరవై ఐదులో దాకా దేవుడు నడిపించాడు. అందుని బట్టి దేవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. అంటే ఉదయం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒక దర్శనం చూపించాడు. ఆ దర్శనానికి ఏంటంటే, నాయన కర్రగంగ చిగురింపు చేసినట్టు ప్రభువా మా జీవితాలు చిగురింపు చేయనాయన అని ప్రార్థించుకున్నాం. దేవా నైట్ నైట్కే ఎలాగైతే దేవా చిగురింపు చేసి పూతొచ్చి కాయ వచ్చి ఎలాగైతే చిగురింపు అలాంటి జీవితాలు మాకు కూడా అనుగ్రహించని ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేసుకున్న తర్వాత ఆయన ఎలా ఎవరు ఎలాగైనా సరే దీనికి నిర ఖచ్చితమైందో తెలియపరచాలి ప్రభువా, నాకు తెలియపరచిన ఆయన ఎవరి ద్వారా మాట్లాడండి ప్రభు అన్న. ఈరోజు అన్నయ్య తిమోతి అన్న మన దగ్గరికి వచ్చినాడు. అట్లాగే ప్రార్థనలో ఉన్నాము. ఇప్పుడు దాకా ప్రార్థనలో ఉంటే దేవుడు దర్శనం చూపించాడు అన్నయ్యకి. ఆ దర్శనం కూడా సేమ్ దర్శనం కావటం వల్ల చిగురించి అభివృద్ధి అయ్యి పండి ఆకులు పచ్చగా, ఆ చెట్టు అంతా పచ్చగా వచ్చి ఆకులు ఆకులు వచ్చి పూత వచ్చి కాయలు వచ్చేలాగా దేవుడు అలాంటి దర్శనాన్ని చూపించాడు. దేవుడు ఈరోజు నాతో మాట్లాడినందుకు దేవా దేవుని వందనాలు తెలియజేస్తూ మా కుటుంబాల గురించి మా గురించి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నాం. మా గురించి కూడా ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకంగా మేము మనవి చేసుకుంటున్నాం. అందరికి వందనాలు.